నేను జహాంగీర్ కూడా భువనగిరి ఉంటాం 24 గంటలు. పోలీస్ కానీ, మీకు ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, మీకు ఏదున్నా మార్కెట్ చైర్మన్ ఉన్నప్పుడు నీళ్ళ ఇబ్బంది ఉంటే వచ్చి నీళ్ళ సమస్య పరిష్కరించిపోయినా ఈ ఊరికి. అప్పుడు నీళ్ళ ఇబ్బంది ఎంత ఉండే, ఇప్పుడు మన సునీత గారిని గెలిపించాలి. అందరం చేయలేము చెప్పాలి. చెయ్యి.
ఉంగరం గుర్తు. సునీత రమేష్ నాయక్ గారి ఉంగరం గుర్తుకే. ఉంగరం గుర్తు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేంత వరకు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ ప్రజా ప్రభుత్వం, పల్లెలన్నింటిలో కూడా ప్రజలకు అనుకూలమైన పనులు చేస్తున్న సంగతి మీకు తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చి సంవత్సరాల తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చాయి. తెలంగాణలో మొత్తం ఇలా నిన్న 11వ తారీఖు నాడు 4000 గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. టీఆర్ఎస్ గాలికే లేదు. ఏడో ఆడులో ఏడో వాళ్ళు కూడా రేపు కాంగ్రెస్ చేరుతారు. గెలిచిన వాళ్ళంతా ఏం చేస్తారు? ఆయన వచ్చిండు, ఎందుకు వచ్చిండు? ఈ ఊరు అభివృద్ధి చెందాలి, ఈ ఊర్లే అధిక ఈ ఊరు బాగైతే అని రమేష్ నాయక్ మద్దతుగా కొంతమంది చెప్తున్నట. రమేష్ చిన్నప్పటి సంది వచ్చినా లేదా? ఆపదకు వచ్చినా లేదా? సంపదకు వచ్చినా లేదా? నువ్వు ఉండవు బిడ్డ, నువ్వు బ్రోకర్ గాళ్ళని పట్టుకొని భువనగిరిలో తిరుగుతావు. కాదు, ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన భూములు, ఆ ఇందిరమ్మ భూములు ఇచ్చిన రిజర్వేషన్ తోటి మన పిల్లలు బాగా అయ్యారు. చదువు అధికారంలో ఉన్నప్పుడు మనం ఆ పార్టీ కోటేయాల్సిన రెడ్డి నాయక్ తండా ప్రజలారా, మేము కూడా అండగా ఉంటాం. ఎవరైనా సునీత మాకు ఒక్క ఫోన్ చేస్తే, మీరు సునీత వస్తే మేము కలెక్టర్, ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి. ఎమ్మెల్యే ఎవరు? మరి ఈడ ఎవరు గెలవాలి? ఎందుకు గెలవాలి? పాశిపకమైన వచ్చిపోతే ఇలా ఎవరైనా గెలవాలైనా గెలిస్తే అనిల్ రెడ్డి కూడా గెలిపించుకుంటేనే ముఖ్యమంత్రి అవుతారు కదా. కాబట్టి.
అండగా నిలబడాలి. రాహుల్ గాంధీ ఏం కావాలి?
మోడీ దిగాల, రాహుల్ గాంధీ.
అమ్మాయి మంచిగా మాట్లాడుతుంది, పనులన్నీ చేసే అవకాశం ఉంది. కోడలు అక్కడనేమో బిడ్డ.